Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఒకే రోజు RRB జేఈకి సంబంధించిన RRB GROUP-2 పరీక్షలు, అభ్యర్థుల్లో ఆందోళన. SFI, DYSF, DYFI. Railway recruitment board నిర్వహించే RRB JEE పరీక్ష, GROUP-2 పరీక్ష ఒకే రోజు ఉన్నాయని భారత విద్యార్థి ఫెడరేషన్, భారత ప్రజాతంత్ర యువజన సమైక్య రాష్ట్ర కమిటీలు తెలిపాయి. ఈ మేరకు ఆ సంఘాల రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎల్ మూర్తి, కోట రమేష్, కార్యదర్శులు నాగరాజు ప్రకటన విడుదల చేశారు. ఒకే రోజు రెండు పరీక్షలు ఉండటం వల్ల అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారని తెలిపారు. RRB పరీక్షలు ఈ నెల 16 నుంచి 18 వరకు ఉన్నాయని వివరించారు. ఈ నెల 15, 16 తేదీల్లో GROUP-2 పరీక్షలు ఉన్నాయని పేర్కొన్నారు. నిరుద్యోగ అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉందని తెలిపారు. GROUP-2ను వాయిదా వేయాలని ప్రభుత్వాన్ని కోరారు. జేఈ అడ్వాన్స్డ్ తర్వాతే ఈఏపీ సెట్. ఉన్నత విద్యామండలి టీసీఎస్ సూచన. ఏప్రిల్లో సెట్ నిర్వహణ సరికాదని వెల్లడి. 2025 మే 18న జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష, అంతకు ముందే ఈఏపీ సెట్ నిర్వహిస్తే సమస్యలే, విద్యార్థుల్లో గందరగోళం ఏర్పడుతుందని వెల్లడి. తెలంగాణ ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ ఉమ్మడి ప్రవేశ పరీక్షను ఈసారి ముందుగా జరిపి ఏప్రిల్లోనే నిర్వహించాలన్న ఉన్నత విద్యామండలి ఆలోచన కార్యరూపం దాల్చేలా కనిపించడం లేదు. ఈఏపీ సెట్ను ముందుగా జరపడం అసాధ్యమని పరీక్ష నిర్వహణ కన్సల్టెన్సీ సంస్థ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ స్పష్టం చేసిందని తెలిపారు. జాతీయ, రాష్ట్రీయ పరీక్షలను దృష్టిలో పెట్టుకొని ఈఏపీ సెట్ తేదీని గత ఏడాది కన్నా ముందుగా జరపడం సాధ్యం కాదని తెలిపినట్టు సమాచారం. ప్రధాన పరీక్షలన్నీ పూర్తయిన తర్వాతే ఈఏపీ సెట్ తేదీని ఖరారు చేయాలని ఇటీవల తమ భేటీ అయిన ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి టీసీఎస్ ప్రతినిధులు సూచించినట్టు తెలిపారు. ఈసారి సెట్ను ముందే నిర్వహిస్తామని బాలకృష్ణారెడ్డి మండలి చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న రోజే ప్రకటించిన విషయం తెలిసిందే. వివిధ పరీక్షల తేదీలను పరిశీలించి టీసీఎస్ సెట్ తేదీని మండలికి సూచించడం ఆనవాయితీ. మే 15 తర్వాత అయితే ఓకే. మార్చి ఆఖరి వారంలో ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తవుతాయని అధికారులు అంటున్నారు. ఈ ఫలితాలు ఏప్రిల్ రెండో వారం వెల్లడయ్యే వీలుంది. పరీక్ష ఫెయిల్ అయిన విద్యార్థులు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ రాస్తారు. ఇంటర్ పరీక్షల తర్వాత ఈఏపీ సెట్ సన్నద్ధం అవడానికి విద్యార్థులకు సమయం అవసరం. జేఈ మెయిన్స్ పరీక్షలు ఏప్రిల్ 1వ తేదీ నుంచి 8వ తారీఖు వరకు నిర్వహిస్తారు. జేఈ అడ్వాన్స్డ్ పరీక్షలు మే 18న నిర్వహిస్తారు. దీని తర్వాత ఐఐటీలు, జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో కౌన్సిలింగ్ ఉంటుంది. ఏటా ఈ కౌన్సిలింగ్ పూర్తయ్యే సమయంలో రాష్ట్ర ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ చేపడుతుంది. జాతీయ కాలేజీల్లో సీట్లు రాని వారికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ పట్టించుకోకుండా ఈఏపీ సెట్ ఏప్రిల్లో నిర్వహిస్తామని మండలి భావించింది. ఇలా చేయడం వల్ల మెయిన్స్, అడ్వాన్స్డ్ రాసే విద్యార్థులు గందరగోళంలో పడే ప్రమాదం ఉందని టీసీఎస్ భావిస్తుంది. అడ్వాన్స్డ్ తర్వాత ఎప్పటిలాగే సెట్ నిర్వహించాలని సూచించినట్టు టీసీఎస్ ప్రతినిధి ఒకరు తెలిపారు.
మండలిలోనూ భిన్నాభిప్రాయాలు. ఈఏపీ సెట్కు ముందుగా జరపాలన్న ప్రతిపాదనలపై మండలిలో భిన్నాభిప్రాయాలు ఉన్నట్టు తెలిపింది. వివిధ సెట్స్ ఏ వర్సిటీకి ఇవ్వాలి, కన్వీనర్ ఎవరు పెట్టాలనే దానిపై ఇంకా స్పష్టత లేదు. ఈఏపీ సెట్ నిర్వహించే జేఎన్టీయూహెచ్కు వీసీని కూడా నియమించలేదు. ఇంజనీరింగ్ యాజమాన్య కోటా సీట్లను ఆన్లైన్లో భర్తీ చేస్తామని చెబుతున్నా ప్రభుత్వం నుంచి అందుకు సమ్మతి రాలే. ఇన్ని సమస్యల మధ్య సెట్ నిర్వహణ ముందే ఎలా చేపడతామని మండలి వైస్ చైర్మన్ ఒకరు సందేహం వ్యక్తం చేశారు. న్యాస్ సర్వేకు, నేషనల్ అచీవ్మెంట్ సర్వే, న్యాస్ సర్వేకు 82,033 మంది అటెండ్. ప్రశాంతంగా ముగిసిన పరీక్ష. విద్యార్థుల సామర్థ్యాలను తెలుసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన న్యాస్ పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. సర్వే కోసం స్టేట్ వైడ్గా 3,342 స్కూళ్లను విద్యాశాఖ ఎంపిక చేయగా 3,302 బడుల్లో పరీక్షలు నిర్వహించారు. అయితే 40 స్కూళ్లు ఇతర బడుల్లో విలీనమయ్యాయి. కాగా ఆ స్కూళ్లలో 86,258 మంది పరీక్షలు రాయాల్సి ఉండగా 82,033 మంది అటెండ్ అయినట్టు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి తెలిపారు. కేంద్ర విద్యాశాఖ నిర్వహించిన ఈ సర్వే ఫలితాలను త్వరలో వెల్లడించనున్నారు. దీని ఆధారంగానే దేశవ్యాప్తంగా వివిధ సబ్జెక్టులో విద్యార్థుల సామర్థ్యాలను అంచనా వేస్తారు. ఇక డిగ్రీ సిలబస్లో మార్పు. ఆర్ట్స్ కోర్సులో 30%, సైన్స్ కోర్సుల్లో 20%. పోటీ పరీక్షల్లో రాణించేలా రూపకల్పన. ఇంజనీరింగ్లో 50% థియరీ క్లాసులు, 50% ఇంటర్న్షిప్. ఉన్నత విద్యామండలి కసరత్తు. డిగ్రీలో ఆర్ట్స్, సైన్స్ కోర్సుల సిలబస్ సమగ్రంగా మార్చేందుకు తెలంగాణ ఉన్నత విద్యామండలి చర్యలు చేపట్టింది. కొద్ది రోజులుగా దీనిపై ఉన్నత విద్యామండలి చేస్తున్న కసరత్తు పూర్తి కావచ్చింది. ప్రస్తుతం ఆర్ట్స్ కోర్సులో 30%, సైన్స్ కోర్సులో 20% సిలబస్ మార్చాలని అధికారులు నిర్ణయించారు. ఇలా ప్రతి ఏటా 20 నుంచి 30 చొప్పున డిగ్రీ సిలబస్ను మారుస్తున్నట్టు అధికారిక వర్గాలు తెలిపాయి. అదేవిధంగా civils, group 1, group 2, group 3 పోటీ పరీక్షల్లో అనుసరిస్తున్న సిలబస్ను డిగ్రీ ఆర్ట్స్ కోర్సులో పెట్టనున్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలకు అనుగుణంగా లేని సిలబస్ను తీసివేయనున్నారు. మారిన సిలబస్కు అనుగుణంగా ఫ్యాకల్టీకి శిక్షణ ఇవ్వనున్నారు. సైన్స్ కోర్సుల వర్సిటీల బోర్డ్ ఆఫ్ స్టడీస్ కమిటీల్లో పారిశ్రామికవేత్తలు, సిసిఎంబి, ఐఐసిటి వంటి ప్రతిష్టాత్మక సంస్థల శాస్త్రవేత్తలు చోటు కల్పించి అవసరం మేరకు సిలబస్లో మార్పు చేసేలా చర్యలు చేపట్టనున్నారు. ఇంజనీరింగ్లో 50% ఇంటర్న్షిప్. ఇంజనీరింగ్ విద్యా విధానంలోనూ 50% ఇంటర్న్షిప్ అమలు చేసే అవకాశాన్ని అధికారులు పరిశీలిస్తున్నారు. 50% థియరీ క్లాసులు, 50% ఇంటర్న్షిప్ అమలు చేస్తే ఎలా ఉంటుందని సమాలోచనలు చేస్తారు. ఇక డిగ్రీ విద్యార్థులు క్షేత్రస్థాయిలో ఫీల్డ్ వర్క్స్తో పాటు ప్రాజెక్ట్ రిపోర్టులు రూపొందించడం తప్పనిసరి చేయనున్నారు. వచ్చే విద్యా సంవత్సరం ఈ సిలబస్ అమలు చేసేలా అధికారులు చర్యలు చేపట్టారు. ఈ నెలలో యూనివర్సిటీల వీసీలు, బోర్డు బోర్డ్ ఆఫ్ స్టడీస్ సమావేశాలు నిర్వహించి సిలబస్ను ఆమోదింపజేసి అమలు చేసేందుకు మండలి ఏర్పాటు చేస్తుంది. ప్రతి ఏటా జాబ్ మేళాలు. కొన్ని చోట్ల మినహాయిస్తే దాదాపు మెజార్టీ కాలేజీల్లో ప్రాంగణ నియామకాలు జరగలేదు. ప్రతి ఏడాది ప్రభుత్వ, ప్రైవేట్ కాలేజీల్లో విధిగా జాబ్ మేళాలను నిర్వహించేలా మార్పులు చేయనున్నారు. విద్యార్థి చదువు పూర్తి చేసుకొని జాబ్తో బయటకు వెళ్ళేలా ఏర్పాటు చేయనున్నారు. జాబ్ మేళాలను నిర్వహించడం ద్వారా విద్యార్థులు ఆయా కోర్సుల్లో చేరేందుకు ఆసక్తి చూపించేలా సిలబస్, కోర్సుల్లో మార్పులు చేయనున్నారు. సిలబస్లో మార్పులు ఇలా: ఫిషరీస్, హార్టికల్చర్ వంటి అగ్రికల్చర్ అనుబంధ కోర్సులను ఎంచుకునే విద్యార్థులు విధిగా గ్రామాల్లోకి వెళ్ళి రైతులకు కలవాలి. నాగలి, ఎడ్లు, ఎరువులు వంటి వివరాలు సేకరించాలి. ఎకరానికి ఎంత పంట పండుతుందనే విషయంపై ప్రాజెక్ట్ రిపోర్ట్ రాయాలి. బీకాం కోర్సుల్లో విద్యార్థులకు బ్యాంకుల ఓచర్లు రాయడం రావడం లేదు. డీడీ అంటే ఏమిటి, విత్డ్రా, డిపాజిట్ ఫాములు తేడా తెలవడం లేదు. ఈ నేపథ్యంలో బీకాంలో బ్యాంకింగ్, స్టాక్ మార్కెట్ కార్యకలాపాలపై పాఠ్యాంశాలుంటాయి. డిగ్రీ తెలుగు పుస్తకాల్లో స్థానిక కవుల పాఠాలు, పద్యాలు చేర్చుతారు. అలాగే మన విద్యార్థులు ఆంథ్రోపాలజీతో సివిల్స్ రాణిస్తున్నారు. ఇదే తరహాలో తెలుగు ఆప్షన్స్తో సివిల్స్ రాసే వారి సంఖ్యను పెంచేలా సిలబస్లో మార్పులు చేపట్టనున్నారు. సివిల్స్ మోడల్లో తెలుగు సిలబస్ను మార్చుతారు. ఇటీవల కాలంలో సైబర్ మోసాల కారణంగా బ్యాంక్ ఖాతాలు గల్లలవుతున్నాయి. సైబర్ నేరాలపై అవగాహన కల్పించేలా సిలబస్లో మార్పు చేస్తారు. డిజిటల్ పాఠాల బోధన టీశాట్, ఐఐటి మద్రాస్ ఎంఓయూ కుదుర్చుకుంటాయి. ఆయా పాఠాలను కాలేజీల్లో ప్రసారం చేసేందుకు ఏర్పాట్లు చేస్తారు. కాలేజీల్లో చేరే విద్యార్థులు ఏ నాలెడ్జ్తో వస్తున్నారో బయటికి వెళ్ళేటప్పుడు కూడా అంతే నాలెడ్జ్తో వెళ్తున్నారు. వారి చేతుల్లో డిగ్రీ సర్టిఫికేట్ మినహాయిస్తే విజ్ఞానం మాత్రం పెంచుకోవడం లేదు. దీనికోసమే సిలబస్లో మార్పు చేయనున్నారు. జేఎల్ బాటనీ, జువాలజీ పోస్టులకు అభ్యర్థుల ఎంపిక టీజీపీఎస్సీ. రాష్ట్రంలో ఇంటర్ విద్యాశాఖ కమిషనరేట్ పరిధిలో 1392 జూనియర్ లెక్చరర్ పోస్టులకు సంబంధించిన తుది ఫలితాల్లో భాగంగా botany, botany Urdu medium, zoology, zoology Urdu medium, Hindi, Telugu సబ్జెక్టులకు ఎంపికైన అభ్యర్థుల వివరాలను టీజీపీఎస్సీ ప్రకటించింది. ఈ మేరకు టీజీపీఎస్సీ కార్యదర్శి బుధవారం ప్రకటన విడుదల చేశారు. ఆయా సబ్జెక్టులకు ఎంపికైన అభ్యర్థుల వివరాలు అఫీషియల్ వెబ్సైట్ ఇది, సరిగ్గా రాయలేదు, పొందుపరిచారు. 1392 జేఎల్ పోస్టుల భర్తీకి 2022 డిసెంబర్ 9న నోటిఫికేషన్ ఇచ్చింది. ఇక ఆర్టీసీలో మరో 54 మందికి కారుణ్య నియామకాలు. ప్రజాపాలన విజయోత్సవాల భాగంగా నేడు నియామక పత్రాలు అందజేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. చనిపోయిన, అనారోగ్యంతో అన్ఫిట్ అయిన ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబాలకు సంబంధించి మరో 54 మందికి పోస్టింగ్ దక్కనున్నాయి. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా గురువారం రవాణా శాఖపై ఎన్టీఆర్ మార్గ్లో జరిగే కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. ఈ సందర్భంగా ఆర్టీసీలో కారుణ్య నియామకాల కింద ఉద్యోగాలు పొందే 54 మందికి నియామక పత్రాలు అందజేస్తారు. రవాణా శాఖకు ప్రత్యేక లోగో. ప్రభుత్వానికి భారీగా ఆమోదాన్ని తెచ్చిపెట్టే రవాణా శాఖకు ప్రత్యేకంగా లోగో ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆ శాఖ ప్రత్యేకంగా లోగో అంటూ లేదు.
ఇటీవల జరిగిన సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఈ మేరకు ఆ లోగోను గురువారం జరిగే కార్యక్రమంలో ఆవిష్కరిస్తారు. ఈ సందర్భంగా రవాణా శాఖ ఆర్టీసీ గత ఏడాదిలో సాధించిన విజయాలను పేర్కొంటూ రూపొందించిన బ్రోచర్ కూడా సీఎం ఆవిష్కరిస్తారు. ఇటీవల అమల్లోకి తెచ్చిన పాత వాహనాల తుక్కు విధానం ఆర్డర్ను రవాణా శాఖకు అందజేస్తారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ద్వారా ప్రతి నెల 300 కోట్ల మేర మహిళలకు ఆదా అవుతుంది. ఇది వారికి పెద్ద లబ్ధిగా ఉంటుందని ప్రభుత్వం పలు సందర్భాల్లో పేర్కొంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు 115 కోట్ల 76 లక్షల మహిళలు ప్రయాణించగా వారికి 3,902 కోట్లు మొత్తం ఆదా అయింది. ఈ నేపథ్యంలో 3,902 కోట్ల నమూనా చెక్కును మహిళా ప్రయాణికుల బృందానికి ముఖ్యమంత్రి అందజేస్తారు. ఇక చివరిగా ఐఏఎస్ బుర్రా వెంకటేశం వీఆర్ఎస్కు ప్రభుత్వం ఆమోదం. ఐఏఎస్ అధికారి బుర్రా వెంకటేశం స్వచ్ఛంద పదవీ విరమణకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఈ మేరకు వీఆర్ఎస్ను ఆమోదిస్తూ బుధవారం ఉత్తర్వులు ఇచ్చింది. ఇటీవల తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా ప్రభుత్వం నియమించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆయన టీజీపీఎస్సీ చైర్మన్గా గురువారం బాధ్యతలు స్వీకరించనున్నారు. ప్రస్తుతం ఆయన విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, గవర్నర్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. ఇటీవల బుర్రా వెంకటేశన్ను టీజీపీఎస్సీ చైర్మన్గా ప్రభుత్వం నియమించగా ప్రభుత్వ ప్రతిపాదనను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదించారు. ప్రస్తుత చైర్మన్ మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పదవీకాలం ముగియగా ఆ స్థానంలో వెంకటేశం నియమించారు. బుర్రా వెంకటేశం 1995 ఐఏఎస్ బ్యాచ్ అధికారి. ఆయన సర్వీస్ 2028 ఏప్రిల్ 10 వరకు ఉన్నది. ఇంకా 3.5 ఏళ్ల పదవీకాలం ఉండగానే వీఆర్ఎస్ తీసుకున్నారు. ఈ నెల 2న వీఆర్ఎస్ కోసం ప్రభుత్వానికి దరఖాస్తు చేసిరు. టీజీపీఎస్సీ చైర్మన్ ఆయన ఏప్రిల్ 2030 వరకు పదవిలో ఉంటారు. బుర్రా వెంకటేశం స్వస్థలం జనగామ జిల్లా ఓబుల్ కేశవాపురం. నారాయణ గౌడ్ గౌరమ్మ దంపతులకు జన్మించారు. ప్రభుత్వ పాఠశాలలోనే విద్యాభ్యాసం పూర్తి చేసిన ఆయన ఇంటర్లో హైదరాబాద్లో చదువుకున్నారు. ప్రభుత్వ కాలేజీలో డిగ్రీ చదువుకుంటూ హోమ్ ట్యూషన్లు చెప్పారు. 1990లో తొలి ప్రయత్నంలోనే సివిల్స్ రాసిన ఆయన సెంట్రల్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కొలువు సాధించారు. మళ్ళీ 1995లో సివిల్స్ రాసిన జాతీయ స్థాయిలో 15వ ర్యాంకు, ఉమ్మడి ఏపీలో టాప్ ర్యాంకర్ సాధించారు. 1996లో ఆదిలాబాద్ జిల్లా ట్రైనీ అసిస్టెంట్ కలెక్టర్గా చేశారు. ఆ తర్వాత వరంగల్ సబ్ కలెక్టర్గా, చిత్తూరు జాయింట్ కలెక్టర్గా, ఉమ్మడి ఏపీలో మెదక్, గుంటూరుతో పాటు వివిధ జిల్లాలకు కలెక్టర్లుగా సేవలు అందించారు. అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డిపార్ట్మెంట్కు ప్రాజెక్ట్ డైరెక్టర్గా, AP public health and infrastructure development corporation ఎండీగా, state tourism development managing డైరెక్టర్గా వివిధ హోదాల్లో పనిచేసారు. ఇప్పుడు టీజీపీఎస్సీ చైర్మన్గా ఈరోజు పదవి చేపట్టనున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.